హలో ఎవ్రీవన్, నేను లావణ్య కృష్ణ. Welcome to అరవై నాలుగు కళలు. అందరూ బాగున్నారా? చాలా రోజుల తర్వాత నేను వీడియోలో ఇలా లైవ్గా మాట్లాడుతున్నాను. ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తూనే ఉన్నాను. మీరు నా పాత వీడియోలు చూసినట్లయితే అట్లీస్ట్ నేను ఇంట్రో అన్నా నేను ఇట్లా లైవ్గా మాట్లాడుతూ ఉండేదాన్ని. ఇప్పుడు అస్సలు చేయట్లేదు. మెయిన్ రీజన్ ఏంటంటే మా ఇల్లు మా ఇల్లు వచ్చి మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంది. చాలా వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. ఆ కార్లు, వ్యాన్లు ఇవే కాదండో పైనుంచి ఫ్లైట్లు కూడా వెళ్తుంటాయి అన్నమాట. So full sound pollution. But ఈ వీడియో మాత్రం మీతో డైరెక్ట్గా మాట్లాడుతూ చేయాలి, ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో అని చెప్పి ఇలా చేస్తున్నాను. వెనక నుంచి కొంచెం డిస్టర్బెన్సెస్ వస్తుంటాయి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అండ్ థంబ్నైల్ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది ఏం చెప్పబోతున్నానో ఈ వీడియోలో.
ఈరోజు
ఈ వీడియోలో నేను మీతో నా యూట్యూబ్ ఎక్స్పీరియన్సెస్ అండ్ అలాగే కొత్తగా channel పెట్టాలి అనుకునే వాళ్ళకి కొన్ని టిప్స్ ఇస్తాను. అండ్ దాంతోపాటు అందరూ యూట్యూబ్ పెట్టిన తర్వాత పెట్టాలనుకున్న రీజన్ కానీ పెట్టిన తర్వాత కానీ అందరూ కామన్గా చేసే మిస్టేక్స్, వీటన్నిటికి మించి నేను ఏం మిస్టేక్ చేశాను, ఫోర్ ఇయర్స్ క్రితం channel పెట్టి కూడా ఇప్పటికి కూడా మానిటైజేషన్ చేసుకోలేకపోయాను. సో నేను ఏం తప్పులు చేశానో అలాగే మీతో షేర్ చేసుకుంటాను. వీటన్నిటికన్నా ఇంపార్టెంట్ లాస్ట్ పాయింట్ ఇంపార్టెంట్ బిగులు ఏంటంటే, యూట్యూబ్ పెట్టడం వల్ల, యూట్యూబర్గా ఉండడం వల్ల మనకొచ్చే కష్టాలు చాలా కామన్గా ఉంటాయి. అవేంటో నేను ఈ వీడియోలో చెప్తాను. కమ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను యూట్యూబ్ ఎందుకు పెట్టానో చెప్తాను. First actually twenty twenty corona lockdown టైంలో యూట్యూబ్ పుట్టగొడుగుల్లాగా పొడుచుకొచ్చాయన్నమాట. చాలా మంది ఇంటికి ఒకరు ఇద్దరు ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్స్ పెట్టారు. వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని. బట్ హానెస్ట్గా చెప్తున్నాను, యూట్యూబ్ channel పెడుతున్నప్పుడు నాకు నిజంగా తెలీదు యూట్యూబ్ నుంచి మనీ వస్తుందని. మరి మనీ రా వస్తుంది అని తెలియనప్పుడు ఎందుకు పెట్టానని మీరు అడగచ్చు. ఫేమస్ అయిపోదామని పెట్టాను. నిజంగా అంటే ఫేమస్ అవుదామని అంటే అట్లా కాదు. యాక్చువల్లీ ఏంటంటే ఇదొక టైం పాస్ లాగా ఉంటుంది. నాకు తెలిసిన art and art and craft కానీ, వంటలు కానీ, ఇంకేదన్నా అప్పట్లో నేను కామెడీ స్కిట్స్ కూడా చేసేదాన్ని అనమాట. అట్లా ఏదన్నా చేద్దాము అని పెట్టాను అనమాట. పెట్టిన తర్వాత చాలా మంది ఫ్రెండ్స్ చాలా బాగా చేస్తున్నావు, కంటిన్యూ చెయ్యి, మనీ వస్తాయి అని చెప్పారు. అప్పుడు నేను షాక్, మనీ ఎందుకు వస్తాయి అని అప్పుడు చెప్పారనమాట. అండ్ ఆ తర్వాత నేను ఇంకా యూట్యూబ్లోనే ఉంటాయి కదా చాలా ఛానల్స్, టెక్ ఛానల్స్, అవన్నీ ఫాలో అవుతూ ఇంకా ఎడిటింగ్ ఆ వర్క్ అంతా నేర్చుకుంటున్న టైంలో అర్థమైందనమాట. కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి యూట్యూబ్ వాళ్ళు, అవన్నీ కనుక మనం ఫాలో అయ్యాము అంటే మన ఛానల్ మానిటైజేషన్ అయ్యి మంత్లీ మనకి ఎంతో కొంత ఇన్కమ్ వస్తుంది అని.
అని తెలిసిన తర్వాత కూడా నేను సీరియస్గా అయితే నేను సీరియస్గా తీసుకోలేదు. నిజంగా నాకు వచ్చిన వంటలు, ఏదైనా హెల్త్ టిప్స్, యోగాకి సంబంధించినవి, పిల్లలు అప్పుడు దివిజ చాలా చిన్నగా ఉండేది, పిల్లల గురించి, లేకపోతే నేను ఎక్కడన్నా వెళ్ళాను అంటే అక్కడ ఆ ఏరియాస్ అంటే ట్రావెల్ వ్లాగ్స్ అట్లా పెడుతూ వచ్చాను అనమాట. ర్యాండమ్ కంటెంట్, అలా నాకు తెలిసిన కంటెంట్ ఏదో పోస్ట్ చేసుకుంటూ ఉన్నాను. అలా ఒక వన్ ఇయర్ కూడా అవ్వలేదు అనుకుంటా. ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ తర్వాత సెకండ్ లాక్డౌన్ టైంలో మేము హైదరాబాద్ నుంచి కంప్లీట్గా మార్కాపూర్ షిఫ్ట్ అయిపోయాము. అక్కడ వన్ ఇయర్ ఉన్నాను. అక్కడ వెళ్ళిన తర్వాత స్టార్టింగ్ డేస్లో కొంచెం చేశాను, కానీ తర్వాత చాలా డిస్టర్బెన్స్గా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఓన్లీ వెహికల్ సౌండ్సే వస్తాయి, కానీ అక్కడ ఊర్లో ఏంటంటే చెప్పాను కదా, ఇంటి ముందుకు వెజిటబుల్స్ అమ్మడానికి వచ్చేవాళ్ళు, ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు, సాయంత్రం అయ్యేసరికి సమోసాలు అమ్మేవాళ్ళు, ఇలా ఏదో ఒక సౌండ్లు వస్తూ ఉంటాయి అన్నమాట. నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అసలు ఉండేది కాదు. తర్వాత మా ఇంటికి అప్పుడు పెద్ద అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఆ సౌండ్స్కి ఇంకా అసలు అవ్వలేదు. అండ్ వీటన్నిటికీ మించి ఏంటంటే ఊర్లో ఉన్నాను కదా, బాగా ఎంజాయ్ చేశాను. అమ్మ వాళ్ళ ఇంటికి, అత్త వాళ్ళ ఇంట్లో, ఇంకా ఇది మా తోడుకోడలు వాళ్ళు కూడా మార్కాపూర్ షిఫ్ట్ అయ్యారు. So full friends, home town కదా, బాగా ఎంజాయ్ చేసి యూట్యూబ్ని కంప్లీట్గా నెగ్లెక్ట్ చేసేసాను అనమాట. వన్ ఇయర్ పాటు నేను అసలు చేయలేదు. హైదరాబాద్లో ఉన్న ఆ సెవెన్ ఎయిట్ మంత్స్లోనే నేను ప్రతిరోజు వీడియో పెట్టాను. More than hundred one twenty five videos వరకు పెట్టాను, వంటవి కానీ మిగతావి యాక్టింగ్ కానీ ఏవైనా. వాటికి అన్నిటికి కలిపి నాకు watch hours nine ninety three or nine ninety eight watch hours వచ్చాయి. నాకు అప్పుడు నా వాచ్ అవర్స్ తగ్గిపోతాయి, one three sixty five days తర్వాత వాచ్ అవర్స్ తగ్గిపోతూ ఉంటాయి అన్న సంగతి నాకు తెలీదు. So four thousand watch hours reach అవ్వాలంటే చాలా కష్టంలే అని చెప్పి నేను అసలు సీరియస్గానే తీసుకోలేదు, లైట్ తీసుకున్నాను. ఆ ఇయర్ అంతా చేయలేదు. తర్వాత బెంగళూరు షిఫ్ట్ అయ్యాను. అప్పుడు కూడా వన్ ఇయర్ వరకు అసలు నేను ఏమీ పట్టించుకోలేదు. తర్వాత చాలా రోజులు దివిజ ఇంకా స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేసింది కదా, నాకు బోర్ కొట్టడం అయింది. సరే ఏదో ఒకటి ఆల్రెడీ ఇది ఉంది కదా, కొంచెమన్నా మళ్ళీ రీస్టార్ట్ చేసి దీన్ని కొంచెం థౌజండ్ సబ్స్క్రైబర్స్ అన్న దాటిద్దాము అని అనుకున్నాను. అప్పుడు నా సబ్స్క్రైబర్స్ వచ్చి four sixty four fifty nine అట్లా ఉన్నారు. సో నేను మళ్ళీ రీస్టార్ట్ చేసి ఈసారి షార్ట్స్ పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట. లాంగ్ వీడియోస్ కన్నా షార్ట్సే ఎక్కువ పెడతా ఉన్నాను. బాగానే రీచ్ వచ్చింది. షార్ట్స్ పెడుతున్న తర్వాత సబ్స్క్రైబర్స్ బాగా పెరిగారు, బాగా అనిపించింది. ఒక సిక్స్ సెవెన్ మంత్స్కి నాకు కొంచెం దీన్ని సీరియస్గా తీసుకొని థౌజండ్ సబ్స్క్రైబర్స్ దాటాక ఇన్ఫ్యాక్ట్ మానిటైజేషన్ చేయిస్తే దాని వరకు తీసుకెళ్తే బాగుంటుంది, సో కొంచెం కష్టపడదామని చెప్పి రెగ్యులర్ కంటెంట్ స్టార్ట్ చేశాను అనమాట. నా ఓన్ కంటెంట్ తీసేసి రెగ్యులర్ కంటెంట్ అంటే లైక్ what viewers like, వ్యూవర్స్కి ఏం నచ్చుతుంది, హోమ్ మేకర్గా నేను ఏం చేయగలను. సో అప్పటి నుంచి ఇంట్లో డైలీ వ్లాగ్స్, మన రొటీన్ ఎలా ఉంటుంది, హౌస్ వైఫ్ రొటీన్ ఎలా ఉంటుంది అనేది ఆ వ్లాగ్స్ స్టార్ట్ చేసిన తర్వాత నిజంగానే వాచ్ అవర్స్ చాలా ఇంక్రీజ్ అయ్యాయి. సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు, బట్ సబ్స్క్రైబర్స్ కన్నా వాచ్ అవర్స్ బాగా ఇంక్రీజ్ అయ్యాయి.
మినీ మానిటైజేషన్ వరకు వచ్చానన్నమాట. ఆ తర్వాత మళ్ళీ తగ్గిపోయింది, ఎందుకంటే చేయటం మానేశాను. సో నేను మీకు కొత్తగా యూట్యూబ్ channel పెట్టే వాళ్ళకి ఇస్తున్న నెంబర్ వన్ టిప్ ఏంటంటే, మీరు దేని మీద పెట్టాలనుకుంటున్నారు? యూట్యూబ్ channel స్టార్ట్ చేసినప్పుడు మీరు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ చేయాలనుకుంటున్నారా, లేకపోతే కామెడీ కంటెంట్ ఏదన్నా ఇద్దాం అనుకుంటున్నారా, లేకపోతే అచ్చం వంటల గురించా, ట్రావెల్ వ్లాగ్సా, డివోషనల్ థింగా, ఏంటి అనేది ఒక్క కంటెంట్ ఫిక్స్ అవ్వండి. అలా ఫిక్స్ అవ్వకుండా ఇలా మల్టీ కంటెంట్, ఒకరోజు ట్రావెల్ వ్లాగ్, ఒకరోజు వంట చేసి, ఇంకో రోజు ఏదైనా కామెడీ స్కిట్, ఇలా ఇలా కంటెంట్ మారుస్తూ ఉన్నాము అంటే యూట్యూబ్ వాడు కన్ఫ్యూజ్ అవుతాడు, ఈ ఛానల్ని ఏ కేటగిరీలో వెయ్యాలి అని. సో ఒకరోజు కామెడీ కంటెంట్ పెడితే కామెడీ ఇష్టపడే వాళ్ళకి అది ఫార్వర్డ్ చేస్తుంది. నెక్స్ట్ డే మీరు రొటీన్ వ్లాగ్ పెట్టారనుకోండి, తగ్గిపోతుంది అనమాట రీచ్. ఎవరికి రికమెండ్ చేయాలో అర్థం కాలేదు. సో నాకు ఇది తెలుసుకోవడానికి ఇన్నేళ్లు పట్టిందనమాట. సో ఇప్పుడైతే నేను రెగ్యులర్గా మన డైలీ వ్లాగ్స్ పెడుతూ వచ్చాను. సో అప్పటి నుంచి కొంచెం రీచ్ పెరిగింది అని చెప్పాలి. సో పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే, ఒక్క కంటెంట్ మీదే, ఒక్క ఛానల్కి ఒక్క కంటెంట్ మీదే ఫిక్స్ అవ్వండి. ఇంకోటి చేయాలనుకున్న వాళ్ళు నెంబర్ టూ టిప్ ఏంటంటే, యూట్యూబ్ channel స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు సీరియస్గా తీసుకోండి. ఏదో కామెడీగా లేకపోతే టైం పాస్ చేస్తే చేద్దాం లేకపోతే వదిలేద్దాం అని కాకుండా సీరియస్గా తీసుకున్నాము అంటే మనకి మంచి రీచ్ పెరుగుతుంది. అండ్ మనం ఏమి ఆశించి అయితే యూట్యూబ్లోకి వస్తున్నామో అది జరుగుతుంది. ఇంకొకటి టిప్ నెంబర్ త్రీ, మే ముఖ్యంగా హోమ్ మేకర్స్ మేము ఏం చేస్తాము ఇంట్లో ఉండి, సో మా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది, at what time we wake up, ఇంట్లో పనులు ఎలా మేనేజ్ చేసుకుంటాము, పిల్లల్ని ఎలా స్కూల్కి పంపిస్తాము, సో మోస్ట్లీ ఇదే ఉంటుంది. ఇది అందరూ చేసేదే కదా అని మీరు అనుకోవచ్చు, కాదు, ఇది చాలా మందికి నచ్చుతుంది. ఇలాంటి కంటెంట్ ఎక్కువగా చూస్తూ ఉంటారు. సో అన్నీ తెలిసిన పనులే అయినా సరే అలా చేస్తూ కొంతమంది అలా చేస్తుండడం చూస్తూ ఉన్నామంటే మనం చాలా మోటివేషన్ ఫీల్ అవుతాము, ఇన్స్పైర్ అవుతాము. సో మన మనం కూడా వాళ్ళని చూసి మనం కూడా ఇలా ఉండాలి అని అనుకుంటూ ఉంటాము. సో ఇది కొంచెం ఎదుటి వాళ్ళకి ఉపయోగపడే వ్లాగ్సే కాబట్టి ఇలాంటివి మీరు చూస్ చేసుకోవచ్చు. ఇంకొకటి, యూట్యూబ్ పెట్టిన ప్రతి ఒక్కళ్ళు కంటెంట్ అంటే ఒక కంటెంట్ అంటే ఎలా ఉండాలి, ఉపయోగపడేలాగా ఉండాలి, ఎదుటి వాళ్ళకి, చూసే వాళ్ళకి ఉపయోగపడేలాగా ఉండాలి. అలా కాకుండా నేను దారిలో పోయే పిల్లిని వీడియో తీసేసి ఒక పాట యాడ్ చేసి పెట్టేస్తాను అంటే దానివల్ల ఎదుటి వాళ్ళకి ఏం ఉపయోగం ఉపయోగం ఉండదు. కాబట్టి మనము ఎదుటి వాళ్ళకి ఉపయోగపడే వీడియోస్ చేస్తే ఖచ్చితంగా మన ఛానల్కి మంచి రీచ్ వస్తుందన్నమాట.
అంటే ఇప్పుడు ఈ హోమ్ మేకర్సే చూసుకోండి, ఇలా డైలీ రొటీన్ వ్లాగ్స్ చేసే వాళ్ళనే చూసుకోండి. కిచెన్లో కిచెన్ టిప్స్ కానీ అదంతా నీట్గా ఎలా ఉంచుకోవాలి, ఇల్లంతా ఎప్పుడు ఎలా ఫ్రెష్గా నీట్గా ఉంచుకోవాలి, ఇలాంటి టిప్స్ బోల్డ్ అని ఇస్తూ ఉంటారనమాట. కొన్ని మనకు తెలిసినవి ఉంటాయి, కొన్ని తెలియని కూడా ఉంటాయి. తెలిసినప్పటికీ మనం కొన్నిసార్లు పాటించకపోవచ్చు. బట్ అలాంటి వీడియోస్ చూడటం వల్ల మనము ఇన్స్పైర్ అవుతాము. సో అలాంటి కంటెంట్ కూడా చూస్ చేసుకోవచ్చు.
యూట్యూబ్ పెట్టంగానే మనకి మానిటైజేషన్ అయిపోతుందా, మనం సక్సెస్ అయిపోతామా అంటే అది అన్ని కేసెస్లో పాసిబుల్ అవ్వదు. కొంతమందికి వెంటనే క్లిక్ అవుతుంది, కొంతమంది నాలాగా చాలా ఇయర్స్ తీసుకుంటారు. బట్ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసాము అంటే కనుక, ఒక నమ్మకం ఉండి హానెస్ట్గా వర్క్ చేస్తూ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసామంటే కనుక ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది ఏదో ఒక రోజు. కన్సిస్టెన్సీ అంటే మనము ఫర్ ఎగ్జాంపుల్ రోజు ఒక వీడియో పెడదాం అనుకున్నామా, లేదా టూ డేస్కి ఒకసారా, త్రీ డేస్కి ఒకసారా, లేకపోతే వీక్లీ ఖచ్చితంగా ఒక వీడియో అని అనుకున్నామా, అట్లా అనుకొని ఫిక్స్ అయ్యి దానికి తగ్గట్టు మనం వర్క్ చేస్తూ రెగ్యులర్గా అంటే గ్యాప్ రాకుండా పెడుతూ ఉన్నాము అంటే మనకి రీచ్ కూడా బాగా వస్తుందన్నమాట. ఒకరోజు పెట్టి టూ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ త్రీ డేస్కి ఒక వీడియో పెట్టి వన్ వీక్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఎప్పుడో ఇంకొక వీడియో పెట్టి, అందులోనూ ఒక ఒక రోజు కుకింగ్ వీడియో పెట్టి త్రీ డేస్ తర్వాత ట్రావెల్ వ్లాగ్ పెట్టి వన్ వీక్ తర్వాత మళ్ళీ ఇంకో ఏదో కామెడీ స్కిట్ పెట్టి ఇట్లా మిక్స్డ్ కంటెంట్ కూడా పెడుతూ ఉన్నాము అంటే మనకు అస్సలు రీచ్ ఉండదు. మనం చాలా కష్టపడతాం వీడియోస్ కోసం, చాలా కష్టపడతాము, స్క్రిప్ట్ రాసుకుంటాము, కామెడీ కంటెంట్ చేయడానికి మనం చాలా రకాలుగా ఇన్నోవేటివ్గా ఆలోచిస్తూ చాలా క్రియేటివ్గా చేస్తాము, కానీ ఫలితం ఉండదు. ఎందుకంటే ఒక్కొక్క ఛానల్ మనము ఒక్కొక్క కేటగిరీ అని చెప్పి డిసైడ్ అయిన తర్వాత ఇలా మిక్స్డ్ కంటెంట్ పెట్టడం వల్ల మనకి త్వరగా సక్సెస్ అనేది రాదు. ఫోర్త్ టిప్ ఏంటంటే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. <laughs> ఇంకెక్కువ విసిగించను. ఇంకా మిగతావన్నీ ఎడిటింగ్ ఎలా చేసుకోవాలి, థంబ్నైల్స్ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ చాలా టెక్ ఛానల్స్ ఉన్నాయి యూట్యూబ్లోనే, మీరు చూసేయచ్చు. నేను ఇక్కడ మెయిన్ చెప్పేది ఏంటంటే number one tip, mixed content పెట్టద్దు, ఏదో ఒక కంటెంట్కే ఫిక్స్ అవ్వండి. రెండోది సీరియస్గా తీసుకొని హానెస్ట్గా హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా మనకి సక్సెస్ ఉంటుంది. తర్వాత వీడియోస్ కూడా మనము కొన్ని యూస్ఫుల్ వీడియోస్ పెడితే బెటర్ కొంచెం. అదే టిప్ నెంబర్ త్రీ, ఒకసారి వెనక్కి వెళ్ళి చూడండి. And fourth video fourth tip వచ్చి కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలన్నమాట. అంటే రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉండడము, ఏదో ఒక వీడియో మనకి క్లిక్ అవుతుంది ఖచ్చితంగా. అండ్ ఫైనల్గా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఈ నేను నా ఛానల్ని ఇన్ని డేస్ అయినా సరే మానిటైజేషన్ చేసుకోపోవడానికి నేను చేసిన తప్పేంటి అనేది మీకు ఈరోజు చెప్తాను నేను.
సేమ్ ఇప్పుడు నేను చెప్పిన పై పాయింట్స్ అన్నీ నేను చేశానన్నమాట. ఇవన్నీ చేయడం వల్లనే నాకు నా channel four years నుంచి, అంటే మధ్యలో ఒక టూ ఇయర్స్ నేను వర్క్ చేయలేదు, అది వదిలేయండి. బట్ నేను సీరియస్గా తీసుకొని హార్డ్ వర్క్ చేస్తున్నా కూడా ఎందుకు రీచ్ తగ్గిపోతుంది అంటే ఫస్ట్ థింగ్ కన్సిస్టెన్సీ లేదు. ఒక టూ డేస్ చేయడము, తర్వాత సమ్ వేరే పనుల్లోకి షిఫ్ట్ అవుతూ ఉండడము. అంటే నేను ఒకేసారి నాలుగైదు పడవల్లో కాలు పెట్టే రకాన్ని అనమాట. రెండు పడవల్లో కూడా కాదు, నాలుగైదు పడవల్లో కాలు పెడతాను. సో దేనికి నేను హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వలేకపోవడము. అలాగే మిక్స్డ్ కంటెంట్ అండి. నేను channel పెట్టినప్పుడు చెప్పాను కదా, first one twenty five videos ఏ వన్ ఫిఫ్టీ వీడియోస్ ఏవైతే ఉంటాయో అవి కంటిన్యూస్గా కొన్ని రోజులు బిజినెస్ గురించి పెడతాను, కొన్ని రోజులు ఇంటీరియర్ వర్క్ గురించి పెడతాను, నగలు వన్ గ్రామ్ గోల్డ్ బిజినెస్ ఉంటుంది కదా దాని గురించి పెట్టాను, కన్ కామెడీ స్కిట్స్ అంటాను, ట్రావెల్ వ్లాగ్స్ అంటాను, కుకింగ్ వ్లాగ్స్ అంటాను. ఇలా మిక్స్డ్ కంటెంట్ పెట్టడం వల్ల అసలు channel రీచ్ అనేది లేదు. తర్వాత సీరియస్గా తీసుకోలేదు. మెయిన్ పాయింట్, నేను సీరియస్గా తీసుకోలేదు, టైంపాస్కి చేస్తూ ఉన్నాను. సీరియస్గా తీసుకొని హానెస్ట్గా చేసామంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో నేను మీ అందరికి కూడా చెప్పేది ఏంటంటే మీరు కూడా ఈ నాలుగు ఫాలో అవుతూ ఐదో తప్పు నాలాగా చేయకుండా యూట్యూబ్లో బాగా సక్సెస్ అవ్వండి. అన్నిటికన్నా ఇంకొక ఇంపార్టెంట్ ఫైనల్ థింగ్ ఏంటంటే యూట్యూబ్ channel పెట్టిన తర్వాత మనకు వచ్చే కష్టాలు. అవును, ప్రతి ఫీల్డ్లో మనం కష్టపడాలి, హార్డ్ వర్క్ చేయాలి. కానీ యూట్యూబ్ channel పెట్టడం వల్ల మనకు ఒక రెండు మాటలు ఎక్స్ట్రా వస్తాయి. ఏంటంటే ఏం పని పాట లేకుండా ఈమెకి అన్నీ ఏం చేసినా ఇట్లా వీడియో తీస్తుంటుంది అనేది ఒక టాపిక్, ఒక మాట వస్తుంది. ఇంకొకటి, వస్తున్నాయా డబ్బులు, ఎన్ని వస్తున్నాయి, ఇంకా ఏంటి వస్తున్నాయా బాగా. channel పెట్టంగానే ఏం డబ్బులు రావండి. మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నంత మాత్రాన మాకేవో డబ్బులు వచ్చేస్తున్నాయి, మీ వల్లే వచ్చేస్తున్నాయి అని కూడా కాదు. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, thousand subscribers milestone reach అవ్వడానికి మీ సబ్స్క్రై సబ్స్క్రిప్షన్స్ అవసరమే. కానీ దాని వెనక మా హార్డ్ వర్క్ కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇలా రొటీన్ వ్లాగ్స్ చేసే వాళ్ళని చూసుకోండి. గిన్నెలు తోమడానికి, ఇంటి పని చేయడానికి, వంట చేయడానికి, ఇల్లంతా నీట్గా సర్దుకోవడానికి మాకు హార్డ్లీ ఒక టూ అవర్స్ టైం పట్టిద్ది అనుకుందాం. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఒక టూ అవర్స్ టైం పట్టిద్ది అనుకుందాం. కానీ ఇలా వ్లాగర్స్కి కెమెరా సెట్ చేసుకోవాలి, యాంగిల్స్ మార్చాలి, ఈ పని నుంచి ఆ పనికి షిఫ్ట్ అవ్వాలి, ఎన్ దానివల్ల టూ అవర్స్లో అయ్యే పని ఫోర్ అవర్స్ పడుతుంది. అంటే మా హాఫ్ డే అంతా మేము దీని మీద స్పెండ్ చేస్తున్నాము. అలాగే ఫోన్ మెమరీ చూసుకుంటూ, ఎడిటింగ్ చేసుకుంటూ, వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ ఇన్ని పనులు, మళ్ళీ సెకండ్ హాఫ్ డే అంతా కూడా ఈ దీని పని మీదే పోతుంది. సో ఒక ఫోర్ అవర్స్ చేసే పనిని మ్యాక్సిమం ఒక ఫార్టీ ఫిఫ్టీ మినిట్స్ షూట్ చేసి దాన్ని ట్రిమ్ చేసి ట్రిమ్ చేసి ఒక eight minutes, nine minutes, ten minutes video చేయడానికి ఎంత కష్టం అవుతుంది. సో దీని వెనక కష్టం ఉంది. ఎవరైనా మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని అడిగారు అంటే మీ వల్ల వాళ్ళకి ఏదో బెనిఫిట్ వస్తుంది, ఓ కోట్లు సంపాదించేస్తున్నారని ఏం కాదు. అండ్ కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఏమవుతుందంటే దీని మీద ఎడిక్ట్ అయిపోయి ఇంకా చూసుకుంటూ మనకి వ్యూస్ వస్తున్నాయా లేదా, సబ్స్క్రైబర్లు పెరిగారా లేదా, లేకపోతే నెక్స్ట్ ఏం వీడియోలు చేయాలి అని చెప్పి మనము కొంచెం పర్సనల్ లైఫ్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటామన్నమాట. అంటే పిల్లల మీద ఫోకస్ పెట్టడం కానీ మిగతాది ఏ పనైనా. సో అలాంటిది కూడా చేసుకోకుండా కొంచెం బ్యాలెన్స్డ్గా చేసుకున్నాము, ప్లాన్డ్గా చేసుకున్నాము అంటే యూట్యూబ్లో మనం బాగా సక్సెస్ అవ్వచ్చు. సక్సెస్ అవ్వని నేను సక్సెస్ గురించి చెప్తుంటే కొంచెం ఐరనీగా ఉంది కదా, బట్ సక్సెస్ అవుతాను ఏదో ఒక రోజు. That's it for this video. Hope మీ అందరికీ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. చాలామందికి ఇది యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే కనుక ఖచ్చితంగా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. And see you in next video. Bye.